హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మొన్నటి జగన్ పల్నాడు పర్యటన, ఆ పర్యటన అతడు నాగమల్లేశ్వరరావో నాగేశ్వరరావో ఏదో అతడు మృతి జరిగి 1 ఇయర్ అయింది అతడి విగ్రహావిష్కరణ కోసం. నిజానికి ఎవడి విగ్రహాలు పడితే వాళ్ళ విగ్రహాలు రోడ్లకు అడ్డంగా పెట్టడాన్ని నేను అంగీకరించనండి. నిజంగానే మా అధికారం వచ్చిన రోజు, అంటే పీవీజీ యొక్క చట్టం చెల్లుబాటు అయ్యే వచ్చే రోజు, అది కర్మఫలాల్ని బట్టి ఉంటుంది చట్టం. అది ఇప్పటికే నిర్మాణం పూర్తయింది, రాయడం, బయట పెట్టాల్సిన రోజు పెడతాం. ఆ రోజు ఆ కట్టడాల్లో సాయిబు విగ్రహాలతో సహా రోడ్ల కడ్డంగా ఎవడి విగ్రహం, ఇంక్లూడింగ్ గాంధీ, నెహ్రూ, ఇందిరా, రాజీవ్, రాజశేఖర్ రెడ్డి, ఎవరిదైనా సరే, గల్లీ నాయకుల దగ్గర నుంచి ఢిల్లీ నాయకుల దాకా, ఎటు మా పీవీజీకి ఎక్కడా ఏ విగ్రహం లేదు. అంత ధైర్యం ఎవరికీ లేదు, అంత ప్రేమ, అంత భయం ఆయనంటే. కాబట్టి ఆయన విగ్రహాన్ని పెట్టే సాహసం ఎవడూ చేయలేదు. ఏదో ఏడ్చి నానా చావులు చచ్చి ఒక్క పీవీజీ బ్రిడ్జ్ వారధి ఒక్కటి మాత్రం ఆయన పేరిట ఉంది. అవసరం లేదు, మీరు పెట్టినా పెట్టకపోయినా ఈశ్వరుడి దగ్గర మా రికార్డు ఉంటే మాకు చాలు. కాబట్టి అవి ఏవి మాకు అవసరం లేదు. కాబట్టి విగ్రహాల సంగతి నేను మాట్లాడడం లేదు. ఆ నాగేశ్వరరావు అన్నవాడు బెట్టింగ్ ఆడే చచ్చిపోయాడో, గంజాయి వాడే చచ్చిపోయాడో, మొన్న తెనాలి పిల్లలు గంజాయి మాఫియా పిల్లలు ఏదో నాకు అనవసరం. జగన్ ప్రజల్లో స్ఫూర్తి రగులుస్తున్నాడు, రగల్చాలి అన్నది మాత్రమే మా టార్గెట్. అతడు కదిలితే జనం కదం తొక్కాలి. అప్పుడే ట్యాంపర్ వీరులకి గుండెల్లో దడొస్తుంది. ఈ జనాలందరికీ ట్యాంపర్ గురించి అవగాహన కొంత ఉంది, పూర్తి అవగాహన, స్పయింగ్ అవగాహన కలిగిస్తే, చంబా నువ్వు డింగి ఎక్కి అరేబియా సముద్రానికి అడ్డం పడి పాకిస్తాన్ పోవాలన్నా పోలేవు. అక్కడి సామాన్యులు కూడా నిన్ను ఉరికించి కొడతారు. నిత్యానంద భారతిలాగా ఒక కైలాస దీవిని కొనుక్కుందామనుకుంటున్నావేమో, ఆ అసలు కల్లా వాణ్ణి నీకు ఎరవేశాం. దెబ్బలబ్బాయినే కాదు, ఒక్కోసారి ఇలాంటి సక్సెస్ అబ్బాయిల్ని కూడా చూపిస్తాం మీకు. దెబ్బలబ్బాయిని చూపించడం మాత్రమే నీకొచ్చు, నీ గుగ్గురువు డ్రామోజీకొచ్చు. గుర్తుందా 2009 ఎన్నికలప్పుడు నానా అగచాట్లు పడ్డావు. అప్పటికే నీకు సీన్ ఇవ్వడు డ్రామోజీ అని అర్థమైంది, ఏడుస్తూ. అందుకే తర్వాత 2010లో నీ కచ్చ ప్రకారం నీకున్న స్పైయింగ్ నాలెడ్జ్ని ఇతరులకు పంచి డ్రామోజీకి తాత్కాలిక శత్రువు అయ్యి బాబ్లీ నెపాన విరగ తన్నించుకున్నావు, మక్కెలిరిగేట్టు తన్నించుకున్నావు, చితక్ కొట్టించుకున్నావు, కుళ్ళబొడిపించుకున్నావు.